జై telangana. అందరికీ నమస్కారం. సమయం తీసుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. telangana జాగృతి నిన్న కూడా గ్రూప్ 1 అభ్యర్థుల కోసం చేసినటువంటి పోరాటాన్ని మీరు చూసిండ్రు. ఒకటి వెనుక ఒకటి ఎన్ని అడ్రస్ చేసినా కూడా అంతకన్నా 10 రెట్లు సమస్యలు వస్తున్నాయి తప్పితే ఈ ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్న రంగం ఒక్కటి కూడా కనబడడం లేదు. గ్రామాలలో యూరియా లేదనేటటువంటి సమస్య దగ్గర నుండి మొదలు పెడితే పట్టణాలలో ఉన్నటువంటి అనేక సమస్యల వరకు, ఒకటి రెండు కాదు అనేక సమస్యలు telangana ని ఇవాళ పట్టి పీడిస్తున్నటువంటి సందర్భం. సరే, సమస్యలు అనేటివి నిరంతరం ఉంటాయి, ప్రభుత్వాలు వాటిని పరిష్కరించుకుంటూ వెళ్తాయి అని అనుకుందామంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పరిష్కారాల్ని పక్కన పెట్టి ప్రతిపక్షాలను తిట్టడమే కార్యక్రమంగా పెట్టుకున్నారు తప్పితే పరిష్కారాన్ని చూపించే దిశగా అయితే పోతలేవు. మరి జాతీయ పార్టీలు ఏమన్నా ముందుకొచ్చి ఆదరిస్తాయా, జాతీయ పార్టీలు ఏమన్నా ముందుకొచ్చి telangana ను ఆదుకుంటాయా అంటే అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలో 8 మంది ఎంపీలను గెలిపించిచ్చినా, 8 మంది ఎమ్మెల్యేలను గెలిపించిచ్చినా ఒక రూపాయి కూడా telangana కు విదిలించనటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. మరి ఇట్లా ఒక రకమైనటువంటి అనిశ్చితి telangana వ్యాప్తంగా కూడా ఉందన్న విషయం నాకంటే ఎక్కువ ప్రజలందరికీ కూడా తెలుసు. గ్రామ గ్రామాల్లో ఇవాళ అంతకుముందు అందినటువంటి అన్ని ఫలాలు, అన్ని ఫలితాలు కూడా అందనటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్కి పోండి, ప్రసూతి కోసం గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా చేసినాం, కేసీఆర్ కిట్లు ఇచ్చినామని చెప్పి పెద్ద ఎత్తున మహిళల్ని మనం ప్రోత్సహిస్తే ఇప్పుడు కనీసం హాస్పిటల్లో పోలేని పరిస్థితి, మళ్ళీ ప్రైవేట్ దవాఖానలకు మహిళలు పోతున్నటువంటి సందర్భం. ఒకటి కాదు, రెండు కాదు, telangana తెచ్చుకున్నటువంటి 10 సంవత్సరాల్లో వచ్చినటువంటి ఫలితాలు ఏవి కూడా మళ్ళీ ప్రజలకు అందనటువంటి ఒక పరిస్థితిని telangana వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మరి దానికి ఎవరు బాధ్యులు, ఏంటిది, ఏం చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు telangana జాగృతి అనే సంస్థ పుట్టినప్పటి నుంచి కూడా telangana ప్రజల కోసం పనిచేసినటువంటి సంస్థ. జాగృతి పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరి ఎంపీని అయ్యేంత వరకు కూడా telangana జాగృతి కంప్లీట్గా ఇండిపెండెంట్గా పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఒక ఆలోచన కూడా గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి దగ్గర నుంచి కానీ తీసుకోకుండా జాగృతి అనే సంస్థ మా పని మేము చేసుకుంటూ పోయినాం. నేను ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో చేరినానో అప్పుడు పెద్దసారి ఫోటోను కూడా మనం మన కార్యక్రమాల్లో పెట్టుకోవడం, ప్రభుత్వంలో చిత్తశుద్ధితో పనిచేయడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ప్రజల దగ్గరకు పోయేలా చేయడం, ప్రభుత్వ ఫలాలు ఫలితాలు ఏమన్నా ప్రజలకు అందకపోతే అనుసంధానంగా నిలబడి ఆ పనులు అయ్యేటట్టు చేయడం, ఆ ఫలితాలు కింద వర్గాల వరకు చేరేటట్టు చేయడం, అట్లా మా పాత్ర మేము పోషించడం.
సరే, ఇప్పుడున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ నుండి మరి నన్ను సస్పెండ్ చేయడం, తదనంతర పరిణామాలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఈ సస్పెన్షన్కి దారితీసినటువంటి అంశాలు ఏంది అని ఆలోచన చేస్తే, ఒక తెలంగాణ ఆడబిడ్డగా మొదటి నుంచి కూడా నేను కొంత ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, కొంత సమాజం పట్ల కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి. కన్సర్న్ ఉండబట్టే తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాం. కన్సర్న్ ఉండబట్టే ఆనాడు రాష్ట్రం వస్తుందో రాదో తెలియకపోయినా పేగులు తెగేలాగా తెలంగాణ కోసం కొట్లాడినాం. అనేక కార్యక్రమాలు తీసుకున్నాం, ఒకటి కాదు రెండు కాదు. ఆ కన్సర్న్ ఉంది కాబట్టే ఒక మాట చెప్పిన నేను, భౌగోళిక తెలంగాణ మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ సాధించుకోలేదు అని. సామాజిక తెలంగాణ అంటే అర్థమైంది, ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు రావాలి, ప్రతి ఒక్కరికి సమాన ప్రాధాన్యతలు లభించాలి. అది ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు. దీనిలో తప్పేముంది? అదేదో పెద్ద తప్పు మాట్లాడినట్టుగా చిత్రీకరించి నన్ను బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వెళ్ళగొట్టే వరకు కూడా కుట్రలు జరిగినాయి. ఆనాడు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఏదైతే అన్నానో నేను ఇవాళ కూడా అదే అంటున్నాను. భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ సాధించుకోవాల్సి ఉన్నది. ఆ సామాజిక తెలంగాణ సాధన కోసం తెలంగాణ జాగృతి ఖచ్చితంగా కట్టుబడి ముందుకు నడుస్తుంది. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలది కాదు, ఒక ఎస్సీలది కాదు, ఒక ఎస్టీలది కాదు, అందరిది. ఓసీలలో ఉన్న పేదవాళ్ళది, మా మహిళలది, మా ఆడబిడ్డలది, మా యువకులది, మైనార్టీలది, ఎస్సీలది, ఎస్టీలది, బీసీలది, అందరిది. అందరికీ వారికి రావాల్సిన హక్కులు రావాలి. ఇవాళ వస్తున్నాయా, అందుతున్నాయా అందరికీ అన్ని ఫలితాలు? చూస్తున్నామా ఎక్కడన్నా? కాబట్టి సామాజిక తెలంగాణ అంటే అదేదో నినాదం కాదు, అదొక విధానపరమైనటువంటి నిర్ణయం ఇవాళ తెలంగాణ జాగృతి తీసుకున్నది. ఈ విధానపరమైనటువంటి నిర్ణయం మేము ఉన్నన్ని రోజులు తెలంగాణ సమాజం కోసం పనిచేస్తూనే ఉంటాం. అన్ని లేయర్స్లో, అన్ని చోట్ల, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలను కూడా అడ్రస్ చేస్తూ సామాజిక తెలంగాణ కోసం కట్టుబడి ఉంటాం, దానికోసం పనిచేస్తాం. అయితే ఇవాళ ఒక మాట మీకు చెప్పాలి. మనం చూసినాం, ప్రజలే గురువులు, ప్రజలకు మించిన గురువులే లేరు. పెద్ద పెద్ద నాయకులు అనేటోళ్ళను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన ప్రజలే, సామాన్యులు వీళ్ళు ఏం గెలుస్తారులే అనుకున్న వాళ్ళని తీసుకుపోయి అధికారాల్లో అందలాలు ఎక్కించింది ప్రజలే. అంటే అల్టిమేట్గా డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో ప్రజలే గురువులు. కాబట్టి ఇవాళ తెలంగాణ జాగృతి నుండి మేము ప్రజల వద్దకే పోవాలనుకుంటున్నాం. ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో అచ్చంపేటలో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో భద్రాచలంలో ముంపు గ్రామాల గురించి మాట్లాడడం, ఇది సరిపోదు. ఇది కావాలి. ఎందుకంటే రాష్ట్ర రాజధానిలో సమస్యల పట్ల ప్రభుత్వాల యొక్క దృష్టిని ఆకర్షించాలి కాబట్టి ఇది కావాలి. కానీ దీనికి మించి క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ ప్రజలను కలిసి వాళ్ళతో మమేకమై వారికి ఏం కావాలి అని తెలుసుకొని దాని మీద పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎట్ the same time మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ సమాజం ఆలోచన పరుల సమాజం. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లాలో ఆలోచన పరులు ఉంటారు మన వాళ్ళు. ఎక్కువ శాతం మనసుతో ఆలోచిస్తారు, సానుభూతితో ఆలోచిస్తారు, అందరూ బాగుండాలని ఆలోచిస్తారు. మన తెలంగాణ వాళ్ళు మంచి మంచి మేధావులు ఉన్నారు, వరల్డ్ క్లాస్ రినోవెన్ పొందినటువంటి మేధావులు కూడా ఉన్నారు. ఈ ప్రయత్నంలో తెలంగాణ జాగృతి ప్రతి జిల్లాలో 2 రోజులు ఉండి ఆ జిల్లాల్లో ఉండే, ఆ మండలాల్లో ఉండే మేధావులని, నాయకులని, కార్యకర్తల్ని, ప్రజలని, మహిళల్ని, యూత్ని అందరినీ కూడా కలుస్తాం, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమాలోచనలు చేస్తాం, ఆలోచనలు పంచుకుంటాం. దాని నుండి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా వస్తుంది. సామాజిక తెలంగాణ కావాలి అని అంటే, అందరం సమృద్ధిగా ఉండేటటువంటి తెలంగాణ కావాలంటే, అందరికీ సమాన గౌరవం ఉండేటటువంటి తెలంగాణ కావాలంటే, అందరికీ సమాన అవకాశాలు వచ్చేటటువంటి తెలంగాణ కావాలంటే ఏం చేయాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా సాధ్యమవుతుంది? ఈ అంశాలు కేవలం హైదరాబాద్లో కూర్చొని చర్చిస్తే కావు. హైదరాబాద్లో ఉండే వాళ్ళతోనూ చర్చించాలి, ఊర్లలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని చర్చించాలి. అల్టిమేట్గా ఫలితాలు ఎవరికి రావాలనుకుంటున్నాం? ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి యువతకు ఫలితాలు రావాలి, ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి మహిళలకు ఫలితాలు రావాలి, ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి రైతులకు ఫలితాలు రావాలి. ఇవి రావాలి అంటే వాళ్ళ దగ్గరికి పోయి మనం ఆలోచన చేయాలి. దానికోసమే ఒక 4 నెలల యాత్రను తెలంగాణ జాగృతి నుండి చేపడతా ఉన్నాం. జాగృతి జనం బాట అనేటటువంటి పేరుతోని ఈ యాత్రను చేపడతా ఉన్నాం. ఈ జనం బాట కార్యక్రమంలో ప్రతి జిల్లాల్లో 2 రోజులు ఉంటాం. ఆ 2 రోజులు కూడా అక్కడ ప్రజలతో అందరితో మమేకం అవుతాం, మాట్లాడతాం. ఆ తర్వాత మీకు షెడ్యూల్ మొత్తం ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఆయా జిల్లాల్లో కార్యక్రమాలు ఉంటాయి. ఇవాళ మళ్ళొక మాట తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. నిజంగా చనిపోయినటువంటి అమరులు, త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు ఎందుకోసం చేసిండ్రు? తెలంగాణ వస్తే అందరం బాగుంటామని చేసిండ్రు, అందరం కూడా బాగుంటామని చేసిండ్రు. వారి త్యాగాలకు అర్థం ఉండాలంటే ఖచ్చితంగా సామాజిక తెలంగాణ రావాల్సిందే. ఆ సామాజిక తెలంగాణ సాధనలో భాగంగానే ఈ యాత్ర. అదేవిధంగా నిన్న పత్రికలు నా యాత్ర గురించి, తెలంగాణ జాగృతి యాత్ర గురించి రాయడంతో పాటు కేసీఆర్ గారి ఫోటో లేకుండా యాత్ర చేస్తామనేటటువంటిది ప్రధానంగా ప్రచురించారు. ఎస్, కేసీఆర్ గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తాం. వారిని అగౌరవపరచడం లేదు. వారు ఉద్యమ నాయకుడు, వారు లేనిది తెలంగాణ రాదు, రాలేదు, ఇంపాసిబుల్. కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేను. నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాదు. అది చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు. ఆ చెట్టు నీడన ఉన్నన్ని రోజులు ఆ చెట్టును సంరక్షించాలని, ఆ చెట్టును దుర్మార్గుల బారి నుంచి కాపాడాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు. ఇవాళ ఆ చెట్టు నీడ నాది కాదు అని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరే చెప్పుకొని బతకాలనే ఉద్దేశం నాకు లేదు. నేను నా తొవ్వ వెతుక్కుంటున్నా. తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ ప్రజలతో, తెలంగాణ మేధావులతో సమాలోచన చేయడానికి, వారితో మమేకం అవ్వడానికి నేను ఒక తొవ్వను ఎత్తుకుంటున్నాను. వారి ఫోటో పెట్టుకొని పోతే నైతికంగా నా విలువ ఉండదు, నైతికంగా అది నాకు కరెక్ట్ కాదు, నైతికంగా కరెక్ట్ కాని పని నేను చేయను. తెలంగాణ జాగృతి సంస్థ పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే వరకు ఎన్నడూ కూడా కేసీఆర్ గారి ఫోటో పెట్టలేదు. ఆ రోజు ఆయన ఉద్యమ నాయకుడైనా అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నా, అప్పుడైనా ఇప్పుడైనా జయశంకర్ సార్ ఫోటోనే పెట్టినాం. నేను బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా సార్ ఫోటో పెట్టినాం, నేను కాదనట్లేదు. సో ఇదేదో సార్ కోసం అగౌరవం అన్నది కాదు, ఇది నా మారల్ కంపాస్ కరెక్ట్ కాదని చెప్తున్నది, నైతికంగా ఇది కరెక్ట్ కాదని చెప్తున్నది. కాబట్టి దీన్ని తప్పులు రాయకుండా నేను నా తరఫునే క్లారిటీ ఇస్తున్నా. మీడియా మిత్రులు నిన్నటి నుంచి అత్యుత్సాహంతో చెప్తున్నారు కాబట్టి నా తరఫున నేను ఇచ్చేటటువంటి క్లారిటీ. వారు నా తండ్రి గారు, వారి కడుపున పుట్టడం అనేది జన్మ జన్మాలకు నేను చేసుకున్నటువంటి అదృష్టం. కానీ దారులు వేరైతున్నప్పుడు ఇంకా కూడా నేను వారి పేరు చెప్పుకొని ఉండడం అన్నది నైతికంగా కరెక్ట్ కాదు. అందుకోసమే వారి ఫోటో లేకుండా ముందుకెళ్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఇప్పుడు ఒక్కసారి పోస్టర్ లాంచ్ చేసి, ముహూర్తం ఏదో ఉంది, పోస్టర్ లాంచ్ చేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ మాట్లాడతాం మీకు. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి, విజయవంతం చేద్దాం జాగృతి బాటను, విజయవంతం చేద్దాం.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి.
జయప్రదం చేద్దాం జాగృతి జనం బాటను.
Telangana एक अलग रियासत बना है, लेकिन telangana अभी समाजी telangana बनना है। इसके लिए एक अज़म लेके हम telangana जागृति से निकले हैं। हम हर ज़िला में जाएंगे, हर ज़िले में आवाम के दरमियान रहेंगे, उनसे मुलाकात करेंगे, उनके मसाइल को समझने का कोशिश करेंगे, उनसे मशवरा लेंगे और आगे बढ़ेंगे। इसीलिए हमने 4 महीने का एक यात्रा का telangana जागृति का आज हमने घोषणा किया है और इसके साथ हम आगे बढ़ेंगे। हम आप सबसे गुजारिश करते हैं, हर ज़िले में आप हमारे साथ आइए, मिलिए, एक डायरेक्शन दीजिए कैसे जाना है, किस तरीके से आगे बढ़ना है, उसके वास्ते आप हमें सबक दीजिए, क्योंकि हम मानते हैं आवाम सबको सबक देती है, बड़े से बड़े नेता को सबक देती है। तो हम आपके दरमियान आने के लिए एक यात्रा का आज हमने घोषणा किया है और आगे चलेंगे। I wish to inform everyone that Telangana Jagruti is taking up a 4-month long yatra, which is called Jagruti Janam Bata. This is essentially a listening tour. We want to understand, we want to talk to people, listen to them. Rural Telangana has many, many intellectuals. We want to take their guidance, we want to take their support, we want to go to the people, not only sit in Hyderabad to plan for what Telangana needs, but we want to reach out to the rural Telangana, understand what Telangana needs. Especially, I strongly believe that we have achieved geographical Telangana. We need to achieve Samajika Telangana, which will give equal opportunity to everybody, which will give social, economical and political respect and freedom to everybody, especially to the youth and women of every cross-section of Telangana. That will be our focus area. We will work on it. This will not only be a listening tour, this will be a tour where we will strengthen Telangana Jagruti as an organization. I should also inform all of you that when I started Telangana Jagruti, I did not use Honorable Shri KCR Garu's picture. But when I joined Telangana Rashtra Samiti in 2014 and contested as a member of parliament, I started using our leader's picture. Now that our ways are apart, now that unfortunately I've been suspended from the party and I'm trying to understand Telangana from the perspective of the people, want to get a fresh understanding of what is happening in rural Telangana, because in 10 years of KCR's regime, Telangana was all right. There could have been some mishaps, but then it was largely going towards development. But in the last 2 years of Congress, everything is on a standstill. We want to address issues of OBCs, of women, of youth, Of poor people in OC communities, of everybody. And the best way to do is to go to the people themselves and listen to them. So that is what we are trying to do. So Jagruti Janam Bata is going to be a 4-month long tour across Telangana, and we are going to begin it on the 25th of this month. Thank you. Jai Telangana. Jai Jagruti.
KCR రెండు కళ్ళు, ఒకటి బీఆర్ఎస్ పార్టీ అయితే ఇంకోటి తెలంగాణ జాగృతి అని మీరే అన్నారు. ఇప్పుడు ఎందుకు కేసీఆర్ లేకుండా?
ఓకే, ఇంకెవరైనా ఏమైనా అడుగుతారా?
కవిత గారు, తెలంగాణలో రాజకీయ పార్టీ మరో రావాల్సినటువంటి అవసరం ఉందా?
సామాజిక తెలంగాణ రాలేదని మీరు చెప్తా ఉన్నారు.
మీకు అట్లా ఏమైనా విజ్ఞప్తులు వచ్చినా కూడా అడుగుతున్నారు.
ఓకే
సామాజిక తెలంగాణ రాలేదని మీరు చెప్తున్నారు. అసలు భౌగోళిక తెలంగాణ కూడా రాలేదని ఒక ఆర్గ్యుమెంట్ ఉంది. 7 మండలాలు అంటే కలిపిరని దాని మీద కూడా ఏమైనా అడ్రస్ చేస్తారా?
ఓకే.
అక్క, ఇరిగేషన్ అంశాల మీద ఏమైనా జనాలకి ఏం చెప్తారు?
జనం బాట ద్వారా, జాగృతి జనం బాట ద్వారా మేము ప్రజలు ఏం చెప్తున్నారో వినదలుచుకున్నాం. జిల్లాలలో ఉన్నటువంటి మేధావులు ఏం చెప్తున్నారో వినదలుచుకున్నాం. మేము కొత్తగా చెప్పేదేం లేదు, మేము నేర్చుకోదలుచుకున్నాం, మేము వినదలుచుకున్నాం. ప్రజలు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఏంటి, తెలంగాణ వస్తే ఏం జరుగుతుంది అనుకున్నారు, ఇంకా జరగాల్సిన దాంట్లో ఏం మిగిలి ఉంది, ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రజల దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నాం. ఎస్, సామాజిక తెలంగాణ కోసం కట్టుబడి ఉన్నాం, ప్రతి ఒక్కరికి సమాన అవకాశాల కోసం కట్టుబడి ఉన్నాం, వాటి కోసమే ప్రయత్నం చేస్తాం. కేసీఆర్ గారికి బీఆర్ఎస్ జాగృతి రెండు కళ్ళుగా ఉంటామని నేను చెప్పాను. అట్లానే ప్రయత్నం చేసినాం, అట్లానే పని చేసినాం. ఎప్పుడైనా కూడా కేసీఆర్ గారికి మచ్చ రాకుండా ఉండాలనే ప్రయత్నమే మేము చేసినాం. కాకపోతే జరిగినటువంటి సంఘటనలు నాకంటే ఎక్కువ మీ అందరికీ తెలుసు. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుండి నేను సస్పెండ్ అయ్యానో, ఎప్పుడైతే నేను బీఆర్ఎస్ పార్టీలో ప్రాథమిక సభ్యురాలుగా లేనో, కేసీఆర్ గారు తెలంగాణ మొత్తానికి పార్టీలకు అతీతంగా నాయకుడు అయినప్పటికీ వారి ఫోటోను పెట్టుకొని నేను వెళ్తే డెఫినెట్గా ఎందుకు ఇంకా కేసీఆర్ ఫోటో పెట్టుకుంటున్నారని బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియానే ట్రోల్ చేస్తారు. ఇప్పుడు పెట్టుకోకపోతే పెట్టుకుంటలేరని ట్రోల్ చేస్తారు. కానీ నైతికంగా ఒక వ్యక్తిగా దారులు వేరైనప్పుడు ధైర్యం ఉండాలి. ఖచ్చితంగా నేను అనుకున్నది ప్రజల దగ్గరికి వెళ్తాను, వారితో మాట్లాడతాను, ప్రజల మద్దతు కూడగడతాం. మీరు అన్నట్టుగా రాజకీయంగా స్పేస్ ఉందా లేదా, రాజకీయ పార్టీ పెట్టాలన్నా వద్దా ఇప్పుడు నాకు తెలియదు. నేనే వెళ్తున్నా ప్రజల దగ్గరికి. ఈ 4 నెలల తర్వాత ఖచ్చితంగా వారు ఏం చెప్తారో విందాం, ఏమంటారో విందాం. తెలంగాణలో స్పేస్ ఉందో లేదో నాకు తెలియదు. నేను ఇందాక చెప్పినట్టు ప్రజలే పెద్ద గురువులు అందరికీ, వారి దగ్గరికే వెళ్ళదలుచుకున్నాం, వారితోనే మాట్లాడదలుచుకున్నాం. అందుకే ప్రతి జిల్లా రెండు రోజులు పెట్టుకున్నాం. 2 రోజుల్లో అనేక మందిని కలిసేటటువంటి ఆస్కారం ఉంటుంది, ఎవ్రీ క్రాస్ సెక్షన్ కలిసేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ప్రయత్నంలో ప్రతి జిల్లాలో మీడియా మిత్రులు కూడా కలుస్తాం. సో వారి దగ్గర నుంచి అందరికన్నా ఎక్కువ ఇన్పుట్స్ ఉంటాయి, అన్ని సెక్షన్స్తో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి కలవనటువంటి వారే ఉండరు, అందరినీ కలుస్తాం. ఒక సమగ్రమైనటువంటి అండర్స్టాండింగ్ ఆఫ్ తెలంగాణ కోసమే ఈ యాత్ర చేపడతా ఉన్నాం. Thank you.
Congress, BJP.
యాత్రలో భాగంగా కృష్ణా
కానీ గోదావరి జలాల మీద కానీ ఏమైనా పోరాటం?
100% పోరాటాన్ని విడిచిపెట్టలేం కదా. అధ్యయనం జరుగుతుంటుంది ఒక పక్క, కానీ పోరాటాన్ని వదిలేదే లేదు. గ్రూప్ 1 కూడా ఇవాళ కూడా మేము లాయర్లను పెట్టుకొని రెడీగా ఉన్నాం, అది మళ్ళీ పోస్ట్పోన్ అయింది. ఇప్పుడు బీసీల రిజర్వేషన్ అంశం అట్లానే ఉన్నది, బనకచర్ల అంశం అట్లనే ఉన్నది, 9 మన మండలాల అంశాలు అట్లనే ఉన్నాయి, 5 ముంపు గ్రామాల అంశాలు అట్లనే ఉన్నాయి. ఇట్లా అనేకమైన విషయాలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న అంశాల కోసం పోరాటాలు కొనసాగిస్తూనే ఉంటాం, కానీ అధ్యయనం కూడా కొనసాగిస్తూ ఉంటాం. It is largely a listening tour for Jagruthi, and జాగృతిని strong చేసుకుంటాం. ఇదివరకు మాకు ప్రతి గ్రామంలో శాఖ ఉండే, వేలాది మంది కార్యకర్తలు ఉండే. ఒకప్పుడు సార్ చెప్పినని కొంచెం ఆపినాం ప్రోగ్రామ్స్, మళ్ళీ రివైవ్ చేసుకుంటాం. మా పాత కార్యకర్తలు అందరూ కూడా కలుస్తాం, కొత్త వాళ్ళని కూడా చేర్చుకుంటాం, కొత్త వాళ్ళతో కూడా మాట్లాడతాం, సంస్థను పటిష్టం చేసుకుంటాం, తెలంగాణ వ్యాప్తంగా పర్యటన చేస్తాం. Thank you.
Sir చెప్పారంటే మిమ్మల్ని తెలంగాణ జాగృతి కార్యక్రమం చేయొద్దని కేసీఆర్ గారు చెప్పారా మీకు? సార్ బీఆర్ఎస్ ఉన్న సమయంలో?
मैडम, telangana में आपके दौरे का मकसद क्या है?
బతాంగి.
మేడం, మీరు ఆ పార్టీలో మీరు లేనప్పుడు, సస్పెండ్ అయినా కూడా ఎమ్మెల్సీ ఎందుకు అని చెప్పేసి రాజీనామా చేశారు. స్పీకర్ ఫార్మాలిటీ చేసినప్పుడు ఇప్పటికీ రాజీనామా ఆమోదించారు. మళ్ళీ ఒకసారి వాళ్ళని ఏమైనా కలిసే అవకాశం ఉందా?
చాలాసార్లు చెప్పినాం అమ్మ, ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పినాం, మేము ఫుల్ హోషో అవర్స్లో రిజైన్ చేసినాం, యాక్సెప్ట్ చేయండి అని మళ్ళీ కూడా కోరుతున్నాం. మాకు ఎమ్మెల్సీతో పని లేదు, అవసరం లేదు. పార్టీ వద్దనుకున్నాక మాకు పదవి చిన్న ముచ్చట, పార్టీయే మెయిన్, పార్టీయే వద్దన్నాక పదవి అనేది చాలా చిన్న ముచ్చట. సో అందులో కాంగ్రెస్ పార్టీ రాజకీయం ఏందో నాకేం తెలియదు, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అవుతుందో నా రాజీనామా యాక్సెప్ట్ చేయాల్సింది నాకు తెలియదు. నాకు చేస్తే ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ చేయాల్సి వస్తుందని ఆగుతున్నారా ఏందో, వాళ్ళ గోలేందో నాకు తెలియదు. నాకైతే పదవి మీద వ్యామోహం లేదు, పార్టీయే స్ట్రెంత్ అనుకున్నా, పార్టీయే నన్ను వద్దనుకున్నప్పుడు పదవులతో నాకు సంబంధం లేదు. Thank you.
BJP బాగాలేదంటారు, కాంగ్రెస్ పాలన మంచిగా లేదంటారు, బీఆర్ఎస్లో కూడా చాలా మార్పులు జరగాలి. సో పార్టీ మీరు ఇంట్రెస్ట్ ఉన్నారా? మీరు పార్టీ ముందుకు పోయే పార్టీ కొత్త పార్టీ.
నేను ఉన్న మాట చెప్తున్నా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి 8 మంది ఎంపీలను ఇస్తే మనకి 8 కొత్తలు కూడా ఇవ్వాలి వాళ్ళు బడ్జెట్లో, 2 బడ్జెట్లు అయిపోయినాయి. 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు అంటే ఈ మధ్య కాలంలో వాళ్ళు గెలిచిన అత్యధిక సీట్లు ఇవి. వాళ్ళు గన్ని సీట్లు గెలిస్తేనే ఒక రూపాయి ఇస్తలేరు మనకు. మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు? ప్రజలు అడుగుతున్న మాట కదా, వాళ్ళు నేను అడుగుతున్న మాట కాదు. మనకు ఒక ప్రత్యేక ప్యాకేజ్ వచ్చిందా, ఒక ప్రత్యేక రైలు వచ్చిందా, ఒక ప్రత్యేకమైన ఏమైనా వచ్చిందా? అన్నిటికన్నా ఎక్కువ నిన్నగాక మొన్న బీసీ బిల్లులు ఇక్కడ పాస్ అయిపోతే గవర్నర్ దగ్గర అయినాయి, రాష్ట్రపతి దగ్గర అయినాయి. చేయాల్సిన వాళ్ళే బీజేపీ వాళ్ళు, చేయకుండా ఉల్టా మేమే ఎలక్షన్లు క్యాన్సిల్ చేపిస్తాం, మీరు పోటీ చేసినా క్యాన్సిల్ చేపిస్తాం అని ఉల్టా ప్రజల్ని బెదిరిస్తున్నారు. అంటే అట్లాంటి పార్టీతో మనకేం సంబంధం, ఏం లాభం? కాబట్టి నేను ప్రజల నుంచి వచ్చే ఫీడ్బ్యాకే చెప్తున్నాను, నేను చెప్పేది ఏం లేదు కొత్తగా. కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీరందరే చూస్తున్నారు. పోరాటం లేని ప్లేస్ ఎక్కడ ఉందా ఇవాళ? యూరియా బస్తాల దగ్గర కొట్లాట మొదలు పెడితే సిటీ బస్సుల దాకా కూడా కొట్లాట నడుస్తూనే ఉన్నది. ప్రతి చోట పోరాటమే ఉన్నది కాంగ్రెస్తోని. కాబట్టి నేను అనేది ఏంటంటే జాతీయ పార్టీలు ఖచ్చితంగా వైఫల్యం చెందినాయి. బీఆర్ఎస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసింది. సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే తెలంగాణ జాగృతి అనేటటువంటి సంస్థ గత 19 ఏళ్ళుగా తెలంగాణ ప్రజల మధ్యలోనే మేము ఉన్నాం.
మళ్ళీ ఒకసారి ప్రజల దగ్గరికి వెళ్తాం, మళ్ళీ ఒకసారి వింటాం, అర్థం చేసుకుంటాం. దాని తర్వాత కార్యాచరణ ఏందని ప్రజలు, మేధావులు వాళ్ళు ఎట్లా నిర్దేశిస్తే అట్లా చేస్తాం.
Jubilee ఉప ఎన్నికల్లో మీ పాత్ర ఏంటి?
Thank you.
మీ కార్యకర్తలు కూడా నియోజకవర్గంలో ఉంటారు, ఎవరికైనా సపోర్ట్ చేయమని చెప్తున్నారా లేకపోతే
ఆ చిన్న ముచ్చట జూబ్లీహిల్స్ మాకెందుకే, తెలంగాణ అంతా తిరగాలి. ఆ జూబ్లీహిల్స్ మాకేం పని ఉంది చెప్పు. సింపుల్ ఇష్యూ అది, పెద్ద non serious issue.
Naveen Yadav team Kavitha మద్దతు మాకే ఉందని సోషల్ మీడియాలో వాళ్ళు పోస్టులు చేస్తున్నారు.
Don't take it seriously.
మహిళ, ఇక్కడ మహిళ ఉంది, భర్తను కోల్పోయింది. మీరు
నేనేమంటున్నా బ్రదర్, జూబ్లీహిల్స్ అనేది తెలంగాణ జాగృతికి సంబంధం లేని ముచ్చట. సింపుల్ లాజిక్, నో సంబంధం. Thank you. జై తెలంగాణ.